హలో అందరికీ, welcome to the Meena's world vlogs. ఎలా ఉన్నారు అందరూ? Meenaas world vlogs YouTube ఛానల్కి స్వాగతం అండి మీ అందరికీ. మళ్ళీ చాలా డేస్ తర్వాత ఒక long video తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ వీడియోలో అయితే మీరు మా వ్లాగ్ చూడబోతున్నారు. ఇది దేని గురించి అంటే, ఈ వీడియో అయితే దివాళీ ముందు తీసిందనమాట. దివాళీ ముందు ఒకరోజు హాలిడే వస్తే మేము బయటికి వెళ్ళాము. ఆ రోజైతే నార్మల్గా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. సడన్గా మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ముందు ప్లాన్స్ ఏమి ఉండవు, అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గానే వెళ్ళిపోతాము. ఎందుకో మాకు అలాగే జరుగుతుంది. సో ఆ రోజైతే మా ఆయన మా నియర్ బై ఉన్న హెచ్ఎంటి ఏరియాకి తీసుకెళ్లారనమాట. హెచ్ఎంటి అంటే హిందుస్థాన్ మెషిన్ టూల్స్ అనమాట దాని ఫుల్ నేమ్. హెచ్ఎంటి అనేది ఒక బిగ్ ఇండస్ట్రీ, మాకు నియర్ బై ఉంది. దానికి సంబంధించిన కొన్ని acres of land near by ఉందన్నమాట. అందులో వాళ్ళకి సంబంధించిన ఎంప్లాయీస్కి క్వార్టర్స్ బిల్డ్ చేసి ఉన్నాయి. ఇది ఆ ఏరియా అన్నమాట. ఆ ఏరియా అంతా కొంచెం ఫారెస్ట్లా ఉంటుంది. అక్కడే ఈ స్కూల్ కూడా ఉంది. వ్యాక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని రీసెంట్గా కట్టారు అక్కడ. అదే స్కూల్ ప్లేస్లో ఇంతకుముందు అయితే సెయింట్ క్సేవియర్ పీజీ కాలేజ్ అని ఉండేది. ఇంకా ఇప్పుడైతే ఈ స్కూల్ పెట్టారనమాట, ఆ కాలేజ్ తీసేసి. మేమైతే అక్కడికి ఎందుకు వెళ్ళామని అంటే, అక్కడ రీసెంట్గా మా హస్బెండ్ మా ఇంటి ఓనర్కి కార్ డ్రైవింగ్ నేర్పించడానికి వెళ్ళారు. ఆ ఏరియా అంతా కొంచెం బాగా స్పేషియస్గా ఉంటుంది, ఎవరు ఉండరు. అక్కడ ఎక్కువగా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వస్తారు. సో మా ఓనర్ అంకుల్కి అయితే కార్ నేర్పించడానికి వెళ్ళారు కదా, అప్పుడు మా వారు ఇంకా మా అంకుల్ చూసారనమాట. అక్కడ అయితే ఒక సెట్ వేసి ఉంది, సినిమా సెట్. ఆ సెట్ ఏంటనేది ఇప్పుడు మీరు ఇందులో చూడబోతున్నారు. మేమైతే ఆల్రెడీ వచ్చి సెట్ అంతా చూసేసి ఏరియా అంతా తిరిగేసి ప్రశాంతంగా తిరిగి ఇంటి వరకు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాం. తర్వాత నాకు గుర్తొచ్చింది, అయ్యో బాబా నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను, ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళవా ప్లీజ్, ఆ సెట్ మళ్ళీ ఉండదు అని చెప్తే ఓకే అయితే సరే అని తీసుకెళ్ళాడు మా ఆయన. అంటే కొంచెం దూరమే వచ్చాము కాబట్టి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాడు. ఎండ ఫుల్గా ఉంది ఆఫ్టర్నూన్ టైము, సో అందుకని అక్కడ ఆగాము. అక్కడ ఆ స్కూల్ ఎదురుగా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడికి ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వచ్చే వాళ్ళ కోసము, అక్కడ స్కూల్ వాళ్ళ కోసము, ఇంకా అలా కొంతమంది మనుషులైతే అక్కడ వస్తారు ఉంటారు. అక్కడ ఉన్న క్వార్టర్స్ వారికి కూడా యూస్ఫుల్ అవుతాయని కొంచెం షాప్స్కి బిజినెస్ అవుతుందని కొన్ని షాప్స్ అయితే బిల్డ్ చేసి పెట్టారు అక్కడ.
షాప్స్ అయితే ఉన్నాయి. ఆ షాప్స్లో మేమైతే ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకొని తాగామన్నమాట, కొంచెం చల్లగా గొంతులో ఉండడానికి. Because ఎండ బాగా ఉంది కాబట్టి బాగా వేడిగా అనిపించింది. కూల్ డ్రింక్స్ మంచివి కావని తెలుసు, కానీ ఎండలో తప్పలేదు, అందుకని మేము తాగాము, మా పిల్లలకి ఇచ్చాము. కూల్ డ్రింక్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, బట్ అప్పుడప్పుడే తాగుతాము, ఊరికే తాగము, because health మంచిది కాదు కదా. ఇంకా అలా అయితే ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఆ తర్వాత సెట్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ అంతా మీకు చూపిద్దామని వీడియో తీశాను. అండ్ లాంగ్ వీడియోస్ చేయడానికి ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకున్నాను. బట్ మంచిగా ఆ రోజు ఒక సెట్ అయితే కనిపించింది. ఇంకా ఆ సెట్ మీకు చూపిద్దామని ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మా చిన్నోడు వాడి మజా ఫ్రూటీ తాగేసి వాళ్ళ అన్నయ్య దగ్గర ఉన్న థమ్స్అప్ కూడా తీసుకొని తాగేస్తున్నాడు. ప్లీజ్ అందరికీ నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. ఎందుకంటే నేను కొత్త యూట్యూబర్ని, మీరే నాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేయాలి. అండ్ అందరూ తప్పకుండా లైక్ చేయండి, చూసి వెళ్ళకండి, ప్లీజ్ లైక్ చేయండి, సో that నా వీడియోకి మంచి రీచ్ వస్తుంది. అండ్ ఇక్కడైతే హెచ్ఎంటీ ఇండస్ట్రీ ఉందని చెప్పాను కదా, ఈ హెచ్ఎంటీ ఇండస్ట్రీ అయితే watches, tractors, printing machines etcetera అనేవి తయారు చేస్తుంది అనమాట. ఇంకా ఇదంతా వే అన్నమాట. అలా వెళ్తుంటే ఇలా ఉంది. ఈ ఏరియాకి మేము ఇంతకు ముందు కూడా వచ్చాము, అప్పుడు కూడా మీకు వీడియో తీసి పెట్టాను. అదేనండి టెంపుల్లో గరిక కోసం వెళ్ళామన్నాం కదా, అది కూడా ఇక్కడే అన్నమాట. ఇక్కడ అయితే ఏదో కడుతున్నారు, సంథింగ్ ఏదో కడుతున్నారు. ఇక్కడ కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఆ టెంపుల్స్ చాలా ఫేమస్. సాయిబాబా టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇదేనండి ఇంకా సెట్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ సెట్ ఏంటో తెలుసా? చూస్తే షాక్ అవుతారు. శ్మశానం సెట్ అన్నమాట. horror movie అనుకుంటా. లేపాక్షి శ్మశాన వాటిక అని పెట్టారు. ఈ వైట్ కలర్లో కనిపించే ఆ కర్టెన్ అంతా మనకి హర్రర్ మూవీలో పైన క్లౌడ్స్ లాగా ఆకాశం లాగా కనిపిస్తుంది అనమాట. ఈ చెక్కతో ఉన్న అట్ట ముక్కలన్నీ ఏంటో తెలుసా? సమాధులు అదనమాట. మన శివయ్య అయితే శ్మశానంలో ఉంటారు కాబట్టి ఆయనను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అక్కడ లాస్ట్లో కనిపిస్తున్న బ్లాక్ కలర్ది క్యారవాను, అవన్నీ లైటింగ్స్, అక్కడ ఒక హట్ కూడా పెట్టారు. అలా శ్మశానం లాగా అంత సీన్ అంతా అక్కడ సెట్ వేశారనమాట.
ఇంకా అలా మేము లోపలికి వెళ్ళి వీడియో కోసం ఒక చుట్టు చుట్టేసి మళ్ళీ బయటికి వచ్చాము. అదంతా అయితే శ్మశాన వాటిక సెట్. ఏదో horror movie అది. ఏ మూవీయో మరి మీరు గెస్ చేయండి, మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకైతే తెలీదు. బట్ శ్మశాన వాటికకి మాత్రం లేపాక్షి హిందూ శ్మశాన వాటిక అని పెట్టారు. ఇంకా మీకు చూపిద్దామని ఒక వీడియో తీసుకొని మళ్ళీ మేము వెనక్కి అయితే వస్తున్నాము అదే దారిలో. అదైతే horror movie కోసం అక్కడ సెట్ వేశారు. షూటింగ్ అంతా జరిగిపోయిందంట. సో అక్కడ షూటింగ్ అంతా జరిగిపోయింది కాబట్టి ఆ సమాధి పెట్టెలు అన్నీ పక్కకి జరిపేసి అలా పెట్టారు. ఇంతకుముందు అయితే ఎలాగైతే శ్మశాన వాటికలో అరేంజ్డ్గా ఉంటాయో అలా ఉన్నాయంట. ఇక్కడ కనిపిస్తుంది కదండి గ్రౌండ్లో, అదైతే ఇంతకుముందు థియేటర్ అంట. చాలా ఇయర్స్ బ్యాక్ అందులో మూవీస్ నడిచేవంట. ఇక్కడ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి నామాలతో కమాను. ఈ కమాన్ లోపల అయితే టెంపుల్స్ ఉంటాయి. ఇదంతా గ్రౌండ్, అక్కడ కనిపించే థియేటర్స్. ఇంకా ఈ బిల్డింగ్స్ అయితే హెచ్ఎంటి వాళ్ళకి క్వార్టర్స్, ఇంకా పోలీస్ క్వార్టర్స్ అని కూడా అంటుంటారు. అందులో అయితే కొంతమంది police employees and HMT employees అయితే ఉంటారంట. ఇంకా ఈ ఏరియాలోనే ఏదో సంథింగ్ ఆఫీస్ కూడా ఉంది, బట్ ఇప్పుడు యూస్ చేయట్లేదు. బట్ అన్నీ అలా ఉన్నాయి. ఇక్కడ అయితే ఉండడానికి చాలా భయంగా ఉంటుంది. బట్ ఆ క్వార్టర్స్ అన్నిట్లో వాళ్ళందరూ ఉన్నారు. ఎలా ఉన్నారో ఏంటో మరి మాకే చూడడానికి భయం వేసింది. వాళ్ళు రాత్రి అయితే ఎలా ఉంటారో. అక్కడ స్ట్రీట్ లైట్స్ ఉండవు, ఏమీ ఉండవు. చాలా గ్రేట్ కదండి. ఇంకా మేమైతే ఇలా బయటకు వచ్చేసాము. ఇది మెయిన్ రోడ్ అన్నమాట. మెయిన్ రోడ్ నుంచి వచ్చేస్తే ఇక్కడ ఒక నర్సరీ ఉంటుంది. అదేనండి పూల మొక్కలు అమ్ముతారు కదా, ఆ నర్సరీ అన్నమాట. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో ఇదంతా నర్సరీ ఉంటుంది అన్నమాట. ఇక్కడ అన్ని రకాల పూల మొక్కలు అమ్ముతారు. మీరెవరైనా ఈ నర్సరీని చూసారా? మా వేలో వచ్చారా? ఇది మా ఇంటికి వెళ్ళే దారి, మేము ఉండే ఏరియా అన్నమాట. ఈ ఏరియా ఎక్కడో తెలుసా? షాపూర్ నగర్ జీడిమెట్ల అండి. మీకు తెలుసా? మీరు ఎవరైనా ఉన్నారా? ఈ వీడియో చూస్తే మీరు మా ఏరియా వాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేయండి, సో that మీరు మా ఏరియా అని మాకు తెలుస్తుంది. ఇంకా ఇక్కడైతే మేము మా ఇంటికి వెళ్తున్నాము. మా ఇంటికి వెళ్ళే దారిలోనే ఇలా కమిషనర్ పోలీస్ ఆఫీసర్స్ ఒకటి ఉంటుంది ఆఫీస్, కమిషనర్ ఆఫీస్. ఇదైతే దివాళీ ముందు తీసిన వీడియో అన్నాను కదా. సో ఇక్కడ దివాళీ పటాకులన్నీ అమ్మడానికి షెడ్స్ వేశారు. మా ఏరియా వెళ్ళే రూట్లోనే ఇవన్నీ ఉంటాయి. ఈ షెడ్స్ అయితే మా చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ దివాళీకి వేస్తారు. అందులో పటాకులు అమ్ముతారు. మేము కూడా వచ్చి కొనుక్కునే వాళ్ళం, మా డాడీ నేను. ఇప్పుడు పెళ్ళి కూడా అయిపోయింది, పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు నా పిల్లలకి కొంటున్నాను. బట్ ఆ ఏరియాలో పటాకులు అయితే అమ్ముతానే ఉన్నారు. ఇంకా ఇదైతే మా ఇంటికి వెళ్ళే దారి. మా కాలనీకి అయితే వచ్చేసాము.
ఇది అంతా మా కాలనీ అన్నమాట. మేమైతే ఇంకా కాసేపు అలా బయటికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంతే అండి వీడియోలో. Thanks for watching అండి. Please subscribe our channel. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.